తిట్లు కొట్లు శాశ్వతం కాదు, బంధాలే ఆఖరికి అంకితం శాశ్వతం అంటూ కళ్యాణ్ ఫాదర్ చెప్పిన మాట హౌస్ అంతా కూడా ఫాలో అవుతూ వస్తున్నారు. ఇక నిన్న నామినేషన్లో అంతలా కొట్టుకుంటూ కనిపించేసిన హౌస్మేట్స్ నెక్స్ట్ మినిటే నామినేషన్ పూర్తి అయిపోయాక కలిసిపోయారు. అసలు రీతు, డెమోన్ అలానే కళ్యాణ్ ఎంత గొడవ పడ్డారో మనం చూసాం. కానీ ఈ రోజు మార్నింగ్ సాంగ్కి కలిసికట్టుగా డ్యాన్సులు వేస్తూ సందడి చేశారు. ఇక తనుజ కూడా హౌస్మేట్స్ అందరితో కూడా కలిసిపోయి మింగిల్ అయిపోతూ వచ్చేసింది. ఈ సీజన్లో మహాముద్రుల్లా కనిపిస్తున్నారు హౌస్ అంతా కూడా. ఇక భరణి గారు బెడ్షీట్స్ అయితే సర్దుతూ ఉంటారు మార్నింగ్ లేచిన తర్వాత. ఇక తనుజ అటు ఇటు తిరుగుతూ కిచెన్ ఏరియాలోకి వెళ్తుంది. ఇక తనుజని చూసి కళ్యాణ్ కూడా కిచెన్ దగ్గరికి వెళ్తాడు. ఇక తనుజతో ఏదో మాట్లాడదామని ట్రై చేస్తూ ఉంటే అంతలోనే సంజన గారు వస్తారు. ఏంటండి కాస్త ప్రైవసీ కూడా మాకు ఇవ్వరా అంటూ సంజనాని అంటే, అయ్యో నా పని చూసుకొని వెళ్ళిపోతా కానీ ఇప్పుడు ఏం పెట్టినా నాకు కాస్త ఇవ్వండి తాగుతా అంటుంది. మరి ఏం కావాలి, కాఫీ టీ అంటూ తనుజ అడిగినప్పుడు ఏదైనా ఓకే అంటూ సంజన వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్ అయితే అంటాడు, నీతో కొంచెం మాట్లాడాలి తర్వాత అని ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక కట్ చేస్తే మళ్ళీ కిచెన్ ఏరియాలో అందరూ కనిపిస్తారు. ఇకపోతే కళ్యాణ్ అయితే ఇక్కడ అంటూ ఉంటాడు, ఏం తిందామంటే రీతు అంటుంది బిర్యానీ చేసుకుందామని, కళ్యాణ్ అంటాడు కబాబ్ అని. ఎర్లీ మార్నింగ్ కబాబ్స్ ఏంటి అంటూ దివ్య అంటుంది. హెల్త్కి మంచిది కాదు అంటూ ఇమ్ము అంటారు. ఇక మొత్తానికి ఇలా డిస్కషన్ జరుపుకుంటూ ఉంటారు. ఈ రోజైతే ఏదో స్పెషల్ ఐటమ్ చేసి ఇరగదీసేద్దాం అనుకుంటూ ఉంటారు. మధ్యలో రీతు అయితే వెరైటీ ఐటమ్స్ డిష్ని తయారు చేస్తానంటూ రెడీ అయిపోతూ ఉంటుంది. ఇక తన కెప్టెన్ కాబట్టి తన మాట చెల్లాల్సిందే హౌస్లో ప్రస్తుతం.